నమ్మకం అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మకం అని మరొకసారి నిరూపించడమని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. నిన్న అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రాజకీయంగా, విద్యా, ఉపాధిలో అవకాశాలు కల్పించాలని బిల్లు ప్రవేశపెట్టి నిన్న బిల్లు పాస్ అయిన సందర్భంగా పిసిసి అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు ఈరోజు మేమందరం మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఇప్పుడే సంబరాలు జరిపి ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. బీసీలకు జనాభా ప్రాతిపదికన వాళ్ళ జనాభాను గణన చేసి, అంటే కులగణన జరిపి ఆ కులగణన ప్రకారము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆర్డినెన్స్ కూడా తేవడం జరిగింది. ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ను గవర్నర్కి పంపడము, గవర్నర్ త్రూ ప్రెసిడెంట్ గారికి పంపడము, ప్రెసిడెంట్ గారితో ఆర్డినెన్స్ పెండింగ్ ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. సో ఆర్డినెన్సు వాళ్ళు ఏమి డెసిషన్ తీసుకుంటలేరని మొన్న ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఈ బీసీ బీసీ బిల్లు ఏదైతే ఉందో బీసీలకు నలభై రెండు శాతం కల్పించాలని నిన్న అసెంబ్లీలో బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. ఆ బిల్లును కూడా గవర్నర్ గారిని పంపడము, గవర్నర్ గారి దగ్గరికి ఈరోజు ప్రజాప్రభుత్వంలో పనిచేస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు చాలామంది గవర్నర్ కూడా మళ్ళొకసారి కలిసి రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మా ప్రజాప్రభుత్వంలో ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీసీల గొంతు నొక్కే విధంగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రిజర్వేషన్లు యాభై శాతం దాటొద్దని వాళ్ళొక కంచె వేసి ఒక జీవో పాస్ చేశారు. ఆ జీవోను కూడా ఈరోజు అసెంబ్లీలో అంటే ఆ జీవో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే కటాప్ ఉందో ఆ కటాప్ కూడా తీసేయాలని చెప్పేసి నిన్న బీసీ బిల్లు అసెంబ్లీలో పాస్ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. బీసీలకు అన్యాయం చేస్తూ బీసీల గొంతు నొక్కిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సో ఈరోజు ముఖ్యంగా మా మహబూబ్నగర్ జిల్లా బీసీ సోదర సోదరీమణుల తరపున మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షులు పెద్దలు మల్లికార్జున ఖార్గే గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మిగతా మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున. తారీఖు దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి అక్కడికి వచ్చి అక్కడ ఎస్జిడి ఫార్మా కంపెనీ రెండో యూనిట్ ఓపెనింగ్కు అంటే ఇనాగ్రేషన్కు సీఎం గారు వస్తూ ఉన్నారు. ఇనాగ్రేట్ చేసిన తర్వాత అక్కడ ఉన్న ఒక లిమిటెడ్ గ్యాదరింగ్ ఉంటుంది. ఆ లిమిటెడ్ గ్యాదరింగ్ను ఉద్దేశించి అడ్రస్ చేసిన తర్వాత మళ్ళీ సీఎం గారు అక్కడ నుంచి అశ్వారావుపేట ప్రోగ్రామ్ ఉంది కాబట్టి వన్ ఓ క్లాక్కి మళ్ళీ అక్కడ నుంచి సీఎం గారు డిపార్ట్ అవుతూ ఉన్నారు. కాబట్టి జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులన్నీ ఆ కార్యక్రమానికి ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అది లిమిటెడ్ గ్యాదరింగ్తో ఫ్యాక్టరీ ఓపెనింగ్ పర్పస్లోనే వస్తూ ఉన్నారు కాబట్టి సో మీడియా మిత్రులను కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తాను. ఈరోజు ఇప్పుడు పని లేని వాళ్ళు ఏం చేస్తారనేది మన అందరికీ కూడా తెలుసు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు యూరియా మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ లేనిపోని అపోహలు క్రియేట్ చేసే ప్రయత్నం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ ఏదో ప్రజలను తప్పుదో పట్టించడానికి, రైతులను తప్పుదో పట్టించడానికి వారు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ధర్నా కార్యక్రమాలు చేస్తూ పబ్బం గడుపుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా యూరియా కొరత వచ్చింది. ఆ రోజు కూడా చాలా సందర్భాల మొత్తం ఎవిడెన్స్ కూడా ఉంది. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో దాదాపు ఐదారు సంవత్సరాలు యూరియా కోసం రైతులు పడిగాపులు కాసిన సాక్ష్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి, పేపర్లలో ఆ రోజుల్లో వచ్చినాయి. ముఖ్యంగా ఆ రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ఇప్పుడున్న కొరత ఎందుకుందన్నది నేను ఇప్పుడు దాన్ని కూడా వివరిస్తా. అప్పుడు కొరత వాళ్ళే క్రియేట్ చేసి ముఖ్యంగా ఈరోజు లైన్లలో నిలబడ్డ విషయం మనం చూసినాము. ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ నిన్న మన సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. సినిమా హాల్ల కాడ లైన్లో నిలబడి ఆ లైన్లో ఏమన్నా తొక్కిసలాట అయి చనిపోతే ఆ సినిమా హాల్ ఓనర్ మీద ఓనర్ మీద కేసు పెడతారు అని ఎద్దేవా చేస్తూ ఒక ఉదాహరణ ఇస్తూ ఆ రోజు యూరియా కోసం లైన్లో నిలబడ్డ వ్యక్తుల గురించి మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఈరోజు ధర్నాలలో పాల్గొంటా ఉన్నారు. యూరియా కొరతకు ప్రధాన కారణం బీజేపీ పార్టీ, అది మీ అందరికీ కూడా తెలుసు. సో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంది, రిమైండ్స్ పెడతా ఉన్నారు, రిమైండర్ లెటర్స్ పంపిస్తూ ఉన్నాం. కేంద్రంలో ఉన్న పెద్దలను, ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి జేపీ నడ్డా గారిని కూడా కలిసినాము. అక్కడ పోయి రిక్వెస్ట్లు పెట్టినాము. మాకు ఇన్ని లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రిక్వైర్మెంట్ ఉంది, మీరు పంపండి అని చెప్పేసి పదే పదే మనం రిమైండర్స్ పంపించినా వాళ్ళు కోత విధిస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు కేంద్రంలో పనిచేస్తూ ఉన్న మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అదేవిధంగా రఘునందన్ రావు ఎంపీ గారు కూడా ఎస్ యూరియా కొరత ఉంది, దానికి కారణాలు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ కొరత ఏ దేనివల్ల ఏర్పడ్డదని, ఏర్పడ్డదానికి కారకులు ఎవరన్న విషయాలను పక్కకు పెట్టేసి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలను వాళ్ళు ఎట్లాగూ ఆదరిస్తలేరు, ఏదో రకంగా ఈ అవకాశాన్ని అడ్డుగా పెట్టుకొని ఈరోజు మమ్మల్ని విమర్శించే ప్రయత్నం చేశారు. నిన్న మొన్న అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆడిన నాటకాలు అన్నీ చూసినాం మనం. రిక్వైర్మెంట్, ఈ జిల్లాకు సంబంధించిన రిక్వైర్మెంట్ యూరియా ఎంత అవసరం ఉంది, మాకు ఎంత కావాలన్న విషయాల మీద కూడా చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. అధికారులు ఆ పని మీద ఉన్నారు, ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూస్తూ ఉన్నాం. సో యూరియా విషయంలో నేను మా మీడియా మిత్రుల ద్వారా రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, సంయమనంతో ఉండండి. ఖచ్చితంగా నాకు తెలిసి ఈరోజు యూరియా వస్తూ ఉంది, మళ్ళీ రేపు కూడా వస్తూ ఉంది. నేను ఎందుకంటే మార్నింగ్ కూడా ఈరోజు అగ్రికల్చర్ డైరెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, కలెక్టర్తో మాట్లాడుతూ ఉన్నాం. సంబంధిత అధికారులను కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ పంపించమని చెప్తా ఉన్నాం. నేను రెగ్యులర్గా రివ్యూ చేస్తూ ఉన్నాం కాబట్టి సో మహబూబ్నగర్ జిల్లా రైతాంగానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ ఇబ్బ మీకు యూరియా ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత మాది. ఖచ్చితంగా మీరు తొందరపడి, ఎందుకంటే కొందరు రైతులు ఏంటంటే దొరుకుతుందో లేదా అనే ఉద్దేశంతోన కొందరు ఎక్కువ తీసుకుపోతున్నారని కొంచెం సమాచారం ఉంది. సో అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆడుతున్న దొంగ నాటకాలకు, వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలు నమ్మి మీరు ఇబ్బంది పడొద్దు. కాళేశ్వరం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రజెంటేషన్ పట్ల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హర్షాదానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక పెద్ద దోపిడీ, భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు చేయనంత దోపిడీ కేసీఆర్ గారు వారి కుటుంబం చేసిందని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా నేను అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారి ప్రజెంటేషన్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక డెడికేటెడ్ అంటే ఒక జ్యుడిషియల్ కమిషన్ వేసి Ghosh commission clear cut report ఇచ్చింది.
Ghosh committee.
ఆ రిపోర్ట్లో ఎవరెవరు అవినీతికి పాల్పడ్డారో, ఎంత పెద్ద అవినీతికి పాల్పడ్డారో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం చేయడం జరిగింది. సో ఈరోజు ముఖ్యంగా దానికి బాధ్యులైనపై సమగ్రమైన విచారణ జరిపి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆ కేసును కూడా సిబిఐకి అప్పచెప్పారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ కేసును ప్రయారిటీలో పెట్టి, ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది. ఎందుకంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంపద అంతా కూడా అందులో కొల్లగొట్టుకుపోయింది. బీజేపీ వాళ్ళు పదే పదే మాట్లాడిండ్రు, కాళేశ్వరంలో జరిగిన అవినీతి గురించి సిబిఐకి అప్పచెప్పండి, సిబిఐ వాళ్ళు చూసుకుంటాం, మేము చూసుకుంటాం. మరి ఈరోజు సిబిఐకి ఇచ్చినాం, వాళ్ళు ఎంత పారదర్శకంగా ఎంత తొందరగా వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేయించి యాక్షన్ తీసుకుంటారనేది వేచి చూడాలి.